గుంటూరు పరిధి విస్తరిస్తున్న నేపథ్యంలో పారిశుద్ధ్య కార్మికుల సంఖ్యను కూడా పెంచాల్సిన అవసరం ఉందని సిపిఐ నగర కార్యదర్శి అరుణ్ కుమార్, సహాయ కార్యదర్శి అంజిబాబు తెలిపారు. పారిశుద్ధ్య కార్మికుల సమస్యలపై గురువారం సిపిఐ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. పర్మనెంట్ కార్మికులతో సమానంగా కాంట్రాక్ట్ కార్మికులకు సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు. కార్మికుల సమస్యలపై త్వరలో పోరాటాలు చేస్తామన్నారు. అదేవిధంగా సిపిఐ నగర కమిటీకి నూతన కార్యవర్గం ఏర్పాటు చేసిన సందర్భంగా పార్టీ నేతలు మాల్యాద్రి తదితరులు అరుణ్ కుమార్, అంజిబాబుని ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు.
మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం, అట్లాగే ఏదైతే మున్సిపల్ కార్మికుల సమస్యలు ఉన్నాయో సమస్యల మీద ఈరోజు కమిటీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించుకుంటా ఉన్నాం. అట్లాగే సిపిఐ మరి నగర నాయకత్వంగా ఎన్నికైనటువంటి మరి కార్యదర్శిగా ఆకిటి అరుణ్ కుమార్ గారు, సహాయ కార్యదర్శిగా రావుల అంజిబాబు గారు, వీళ్ళిద్దరు కూడా పార్టీ మరి నాయకత్వంగా ఎన్నుకోవడం జరిగింది. వారిని కూడా ఇప్పుడు సన్మానించుకోవడం జరిగింది. రాబోయే కాలంలో వారిద్దరు కూడా మున్సిపల్ కార్మికుల సమస్యల మీద కూడా పనిచేయాలని మున్సిపల్ కార్మికులుగా వాళ్ళని అప్పీల్ చేస్తూ, ఏదైతే మున్సిపల్ కార్మికుల ముందు సమస్యల్ని మన కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. దాంట్లో ముఖ్యంగా బదిలీ కార్మికుల్ని రెగ్యులర్ కార్మికులుగా కొనసాగించాలని, అట్లాగే చనిపోయినటువంటి కార్మికుల స్థానంలో వారి పిల్లలకి అవకాశం కల్పించాలని, వారి కుటుంబాలని ఆదుకోవాలని, అట్లాగే పర్మనెంట్ కార్మికులకు సంబంధించి మరి రావాల్సినటువంటి చిన్న చిన్నవి కూడా మరి బట్టలు, కుట్టుకూలి, మరి టవల్స్, సబ్బులు, చెప్పులు ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా వెంటనే కార్మికులకు ఇవ్వాలని కూడా కోరటం జరిగింది. వీటన్నిటితో పాటు రోస్టరైజేషన్ పేరుతోటి ఏదైతే వివిధ డివిజన్లో ఎక్కువ ఉన్నారని మరి ఊరి చివరికి కూడా పంపడమైంది. గోరంట్ల, రెడ్డిపాలెం, నల్లబాడు, అటు ఉన్నటువంటి పలకలూరు ప్రాంతాలకి వాళ్ళందరూ కూడా వెనక్కి తీసుకొచ్చి కొత్తగా తీసుకున్నటువంటి 500 కూలితోటి తీసుకున్నటువంటి వాళ్ళని ఆ వాటికి వేసి మరి ఒకళ్ళిద్దరి పేరుతోటి మరి మార్చిన వాళ్ళందరూ కూడా వెనక్కి తీసుకురావడానికి.
కార్మిక వర్గ దృక్పథం కలిగినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ గుంటూరు నగర కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఈరోజు మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా మమ్మల్ని ఈ పదవికి సత్కరించడం జరిగింది. మేము సిపిఐ గుంటూరు నగర సమితిగా ఒకటే తెలియజేస్తూ ఉన్నాం. కార్మికులకు సంబంధించి, మున్సిపల్ వర్కర్లకు సంబంధించి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సిపిఐగా ఎర్రజెండాగా అధికారులతో మాట్లాడే క్రమంలో, ఈ సమస్యల్ని డిస్కషన్ చేసే క్రమంలో, మీ సమస్యల్ని పరిష్కరించే క్రమంలో సిపిఐ గుంటూరు నగర సమితిగా ఎల్లవెల్లా మీకు తోడుగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ గుంటూరు నగరపాలక సంస్థ మేయర్ సంబంధించి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ సంబంధించి ఈ గుంటూరు నగరం క్లీన్ గుంటూరు అంటా ఉన్నారు, గ్రీన్ గుంటూరు అంటా ఉన్నారు, ప్లాస్టిక్ రహిత గుంటూరు అంటా ఉన్నారు. మీరు పెట్టేటువంటి ముద్దు ముద్దు పేర్లు ఏం పెట్టుకున్నా కానీ అవి ఆచరణలో జరగాలంటే ఖచ్చితంగా మున్సిపల్ కార్మికుల యొక్క శ్రమ శక్తి, వాళ్ళ చెమట చుక్క చిందంది.
మున్సిపల్ కార్మికుల సమస్యలపై ఏఐటియుసి సిపిఐగా అనేక పోరాటాలు నిర్వహించిన నేపథ్యంలో ఏదైతే ఆప్కాస్ కార్మికులు ఉన్నారో వాళ్ళకి పర్మనెంట్ కార్మికులతో సహా వచ్చే సౌకర్యాలను ఇవ్వటానికి రాష్ట్ర ప్రభుత్వం అలాగే నగర కమిషనరు ఉత్తర్వులు జారీ చేయటంపై ఏఐటియుసిగా హర్షం వ్యక్తం చేస్తూ త్వరితగతిన కార్మిక సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం ఉద్యమాలకి ఉధృతం అవుతుందని తెలియజేస్తున్నాం.